మా ఇంకా ఇక్కడే ఉన్నావేంటమ్మా వాకింగ్కి వెళ్ళకుండా? నేను వెళ్తానని చెప్పావు కదా.
వెళ్తానమ్మా. ఏంటి ఇప్పుడు జీరా వాటర్ తాగవా ఇంకా?
ఇంకా తాగను.
మరి అందుకే ఎక్కువ కాయకూడదు.
ఏంటి, నేను నిండా కాసుకొని బాగానే తాగాను. ఏదో ఒక హాఫ్ గ్లాస్ అలా ఉండుంటుంది అంతే.
తమ్ముడు చూసి ఆశ్చర్యపోయాడు, అన్ని నీళ్ళు కాస్తుంది ఎందుకమ్మా అని చెప్పేసి. ఏదో ఒక గ్లాస్ తాగాలి కానీ అన్ని ఎందుకని అడుగుతున్నాడు.
ఏ పర్లేదు, తాగచ్చు, అల్లంది.
సరే, ఏదో కొంచెం ఇలా చదివేసి వెళ్దాము అని ఆలోచిస్తున్నాను. వెళ్తాను ఇప్పుడు, వెళ్ళకుండా ఉంటానా? ఇన్ని రోజులు ఆగిపోయాను. పని పని అంటే నన్ను ఆపేస్తున్నారు.
మా డాడీ ఊరు నుంచి ఏం తీసుకొచ్చారు?
తీసుకొచ్చారు, నేను అయ్యే చూడటానికి వెళ్తున్నా.
దా చూద్దాం.
ఏమైంది, తాటికాయలు తీసుకురమ్మన్నాను. అదేమో బొగ్గు పెదనాన్ని ఇప్పించారు. ఇదిగో ఇప్పించడం అంటే అక్కడ తోటలు ఉంటాయి కదా, ఆ తోటల్లోంచి కొంచెం 2-3 కాయలు చాలు బావ అంటేనే సరే అని చెప్పేసి ఇదిగో
అవును. ఇన్ని కాయలు ఇచ్చారు.
అంటే ఇన్ని పంపినా ఇందులో 2-3 ఏమైనా పోయినా ఉన్నాయి, మనం వాడుకోవచ్చు.
అవునవును.
ఈరోజు తాటి పప్పులు వేసుకుందాం.
<laughs> అదేంటది?
ఆచారం.
అది
ఇది సాయారామమ్మ ఇచ్చిందంట.
ఏంటది?
ఇదిగో మామిడి పళ్ళు రసాలు.
ఓ
తన చెట్టు ఉంది కదా, అది.
ఆ,
ఇది బాగా ముగ్గిపోయింది మధు, తిను.
తిందామైతే.
ఊరు నుంచి మా పెద్దమ్మ పంపిన మామిడి పళ్ళు, ఇంకా మా బావ పంపిన తాటికాయలు. ఇవి ఈరోజు పప్పులు చేసుకోవాలి, ఇస్తాడు, ఇవి తినాలి.